Hi friends, welcome to SR Creations. ఈరోజు మనం మంత్లీ క్లీనింగ్ మిషన్కి ఎలా చేసుకోవాలి అనేది చాలామంది నన్ను అడుగుతున్నదండి. ఇప్పుడు అది మంత్లీ క్లీనింగ్ అనేది ఎలా చేసుకోవాలి అన్నది చూపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా చూసిన తర్వాత ఒక కామెంట్ మాత్రం ఇవ్వండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. ఓపెన్ చేసేసుకోవాలి ఫస్ట్. ఓపెన్ చేసుకున్న తర్వాత 2 క్లాత్స్ తీసుకోండి. ఒక క్లాత్ ఏంటంటే మనకి ఆయిల్స్ అవన్నీ హెవీగా ఉంటాయి కదండి, అవి క్లీన్ చేసుకోవడానికి. అవి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాక ఎడ్జెస్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకోండి ఫస్ట్. అవన్నీ ఆయిల్ అయిపోతాయి. సో అవన్నీ క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాక నెక్స్ట్ మనం వీల్స్ దగ్గర ఇంకో ఫ్రెష్ క్లాత్ తీసుకొని క్లీన్ చేయండి. సింగిల్ ఫింగర్తోని మొత్తం ఆ సైడ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి. మనకి బాబిన్ దగ్గర అంత ప్రాపర్గా క్లీన్ చేసుకోవడానికి ఎడ్జెస్ రావు కదా, అవి కూడా మనం ఇక్కడే క్లీన్ చేసుకోవాలి. వీల్ ఉంది కదా, వీల్ని మనది నెయిల్స్ ఉంటాయి కదా, నెయిల్స్తోని ఒక్కొక్క లైను గీస్తూ క్లాత్తోని కిందున్న వీల్ని తిప్పుతూ అక్కడ క్లీన్ చేసేసుకోండి. ఎడ్జెస్ అన్నీ కూడా ఒకసారి బ్రష్తో జస్ట్ అక్కడ పెద్ద డస్ట్ ఏమి ఎక్కువ ఉండదులేండి, క్లీన్ చేసేసుకోండి. కానీ మోటార్ని కానీ ఆ వైర్స్ని కానీ ఏమీ టచ్ చేయొద్దు. తర్వాత మొత్తం ప్రాపర్గా క్లీన్ చేసేసుకున్నాక ఆయిల్ తీసుకొని మొత్తం ఇట్లా క్లీన్ చేసేసారు కదా, మొత్తం అంతా ఎడ్జెస్ అన్నీ కూడా. ఈ సెన్సార్స్ మీదకి డస్ట్ పడకుండా మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఆయిల్తోని పైన ఒక రబ్బర్ ఉంటుంది కదండి వీల్కి పైన, అక్కడ 1 డ్రాప్ మాత్రమే వెయ్యండి. కింద కూడా 1 డ్రాపే. లాస్ట్ ఉన్న వీల్ దగ్గర ఆయిల్ వెయ్యొద్దు, ఎందుకంటే అది ఎప్పుడూ మనకి వెట్టే ఉంటుంది, ఆయిల్ ఎప్పుడు అక్కడికి దిగిపోతూ ఉంటుంది కాబట్టి అక్కడ వెయ్యొద్దు. ఇక బ్యాక్ సైడ్ మన క్లీనింగ్ అనేది అయిపోయిందండి. ఇక మనం షీడ్ అది పెట్టేసుకోవచ్చు. అది పెట్టుకోకుండా మాత్రం ఉంచకండి, ఎందుకంటే అది బెండ్ అయిపోతుంది. కొంతమంది పెట్టకుండా ఉంచేస్తున్నారు, అది పెట్టేసుకోవాలి. తర్వాత అక్కడ మనకి అయిపోయింది. మనం ఫ్రంట్లోని తీసుకోవాలి. ఇక అక్కడ నేను ఆల్రెడీ ఒక స్క్రూ తీసేసాను. నెక్స్ట్ స్క్రూ విప్పేసుకొని తీసిన తర్వాత జాగ్రత్తగా తీసుకోండి. స్క్రూస్ మాత్రమే మిస్ అవ్వనివ్వకండి, అవి మనకి మళ్ళీ సైజ్ వారి దొరకాలంటే కొంచెం కష్టం. ఆ లోపల కూడా మళ్ళీ మొత్తం క్లీన్ చేసేసేయండి. ఎక్కడ మన మిషన్కి ఏంటంటేనండి డస్ట్ ఉండొద్దు. డస్ట్ లేకపోతే మన మిషన్ చాలా బాగా పనిచేస్తుంది. మొత్తం అదంతా క్లీన్ చేసుకోండి. కొంచెం పొడుగ్గా ఉన్నది ఏదైనా తీసుకొని, స్క్రూ డ్రైవర్ తీసుకున్నాం కదా, అలాగ తీసుకొని జస్ట్ అదంతా లోపలికి ఆ బెల్ట్ కింద మనకి అది ఫింగర్తో అందదు కదా, అందుకోసం అలా క్లీన్ చేసేసుకొని, ఇక్కడ కూడా ఒక చిన్న రబ్బర్ ఉంటుంది కదండి, అక్కడ ఓన్లీ 1 డ్రాప్ మాత్రమే ఆయిల్ వేయాలి. ఒక్క డ్రాపే వేయండి, ఎందుకంటే సెన్సార్స్ అన్నీ ఉంటాయి కదా. మనం ఎక్కువ ఆయిల్ వేసుకున్న దగ్గర నుంచి అది మనకి పక్కకి చిమ్మింది అంటే మాత్రం సెన్సార్లు డిస్టర్బ్ అయిపోతాయి. అందుకోసం 1 డ్రాప్ మాత్రమే, ఎక్కడ వేసుకున్నా 1 డ్రాప్ మాత్రమే వేసుకోవాలి. కొద్దిగా జస్ట్ అటు ఇటు మూవ్ చేస్తే స్ప్రెడ్ అవుతుంది. ఆ రాడ్ మొత్తం కొంచెం ఆయిలీ అయ్యి కొంచెం స్ప్రెడ్ అయ్యి స్మూత్ అవుతుంది. ఈ ఎడ్జ్ నుంచి తీసాం కదా, ఇక్కడ కూడా ఒక్కసారి తుడిచేసుకుని ఈ పైన ప్లేట్ ఇంకా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి క్లీనింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఈ కార్నర్, ఈ బాక్స్ని కూడా చాలామంది ఓపెన్లో వదిలేస్తున్నారండి. అలా వదలకూడదు. అది మనం విప్పినప్పుడు క్లోజ్ చేసినప్పుడు కూడా ఆ వీల్ అనేది పైకే ఉండాలి. నీడిల్ బార్ అనేది తీసుకున్న తర్వాత అది చూడండి, లోపల పైకి ఒక క్లాత్ యూజ్ చేయాలండి. లోపల ఇన్సైడ్ క్లీన్ చేసే వాటికి వేరే క్లాత్ యూజ్ చేయాలి. అది మరీ డీప్గా వెళ్ళకండి, ఎందుకంటే లోపల కూడా మనకి మెయిన్ మిడిల్ ప్లేస్లో సెన్సార్స్ ఉంటాయి. సో వాటిని ఎక్కువ డిస్టర్బెన్స్ చేయకండి. మీకు అందకుండా ఈ మిడిల్లో ఉంది కదండి, ఇక్కడే మనకి మెయిన్ థ్రెడ్స్ ఎక్కువ మనం పెట్టేవి పోగులుగా ఉండేది అక్కడే మనకి ఎక్కువగా చిక్కుకునేది. మనకి థ్రెడ్ కూడా ఎక్కువ డ్యామేజ్ అయ్యేది కూడా అక్కడే. ఎందుకంటే మనం తీసినప్పుడు పెట్టినప్పుడు మనకి థ్రెడ్లో పోగులు ఉంటాయి కదండి, అవి ఇరుక్కుంటూ ఉంటాయి అక్కడ. నీట్గా ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాక క్లీన్ చేసేసి ఆ తర్వాత ఆయిల్ అనేది కూడా మీరు ఎక్కువగా ఎక్కడ వేసేయద్దు. ఓన్లీ ఆ వీల్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ మాత్రమే జస్ట్ వన్ డ్రాప్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఈ కింద నీడిల్ బార్ కిందకి పైకి పెట్టే దగ్గర కూడా ఓన్లీ 1 డ్రాప్ మాత్రమే, ఎక్కువైతే వేయకండి.
వేసేసుకున్నాక మనకి ఇక్కడ క్లీనింగ్ కూడా అయిపోయినట్టే. ఒక్కసారి జస్ట్ అటు ఇటు మూవ్ చేస్తే కొంచెం మనకి స్ప్రెడ్ అవుతుంది. జస్ట్ వీల్ని అటు ఇటు తిప్పి ఫిట్ చేసేసుకోండి. మీరు ఫిట్ చేసినప్పుడు కూడా ఈ బార్ అనేది పైకే ఉండాలి, కిందకి పెట్టద్దు. ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత సైడ్ పుష్ చేస్తే అది వస్తుందండి. ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ని తీసి అక్కడ థ్రెడ్ కనిపిస్తుంది కదండి, అక్కడ ఓన్లీ 2 డ్రాప్స్ మాత్రమే. 1 మంత్కి అక్కడ 2 డ్రాప్స్ వేస్తే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ వేయనక్కర్లేదు. ఎందుకంటే మనకి అందకుండా లోపల ఉండేవి ఉంటాయి కదండి, వాటికి అవి వెళ్తుంది ఆయిల్ అనేది. సో నెక్స్ట్ మనకి ఇంకా బాబిన్, మెయిన్ థింగ్ ఈ బాబినేనండి. బాబిన్ది ఓపెన్ చేసేసుకుని ఆ తర్వాత దాని క్లీనింగ్ అయితే చేద్దాం. ఓపెన్ అయిపోయిన తర్వాత ఆ ప్లేట్ని తీసి స్క్రూ టైట్ అవుతుంది కొంచెం, తీసేసామండి, అయిపోయింది. తర్వాత లోపల ఉన్న కేసుని కూడా తీసి ఆ థ్రెడ్స్ చూసారా ఎలా ఎలాడుతుందో, అలా ఇరుక్కుంటాయి మనకి. ఆ కటర్లో కూడా అలాగే ఇరుక్కుంటాయండి. అదే మనకి ఎక్కువ అయిపోయి థ్రెడ్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. ఆ ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మొత్తం ఆ బ్లాక్ దగ్గర మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మధ్యలోని చూడండి, మధ్యలో బ్లాక్ ఉంది కదా, అక్కడ కూడా డస్ట్ ఉంటుందండి. అక్కడ కూడా నీట్గా రౌండ్ అంతా క్లీన్ చేసేసేయాలి. స్టీల్ది అవుట్లైన్ ఉంది కదా బయటికి, అది కూడా డస్ట్ బాగుంటుంది. దాన్ని అయితే ఒక చిన్న బ్రష్తో క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మనకు అక్కడ నీడిల్ మనకి ఆ సైడ్కి ఫింగర్ అనేది వెళ్ళదు, మనకి ఎలాంటి బ్రష్లు కూడా అక్కడికి వెళ్ళవు, చిన్న బ్రష్ మాత్రమే వెళ్తుంది. దాంతోనే ఎక్కువ అయిపోకుండా మనం క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఆ ఎడ్జెస్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని చూస్తున్నారు కదా, అలా ఇదే మెయిన్ అండి మనకి. మన ఇది ఎప్పుడు నీట్గా ఉంది అంటే మాత్రం మన మిషన్ చాలా బాగా వర్క్ చేస్తుందండి. అసలు ఎక్కడ డిస్టర్బెన్స్ చెయ్యదు, ఇబ్బంది పెట్టదు మనల్ని. మెయిన్గా ఇది క్లీనింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మనం ఓన్లీ 1 డ్రాప్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి ఎక్కువ అనేది వేయకూడదు.
తర్వాత బాబిన్ కేసుని కూడా నీట్గా క్లాత్తో క్లీన్ చేసేసుకొని ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని చూపిస్తున్నాను కదండి, అలా ఎడ్జెస్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఫింగర్కి పెట్టుకొని జస్ట్ అంటించినట్టు, ఆయిల్ డ్రాప్ కూడా పట్టదండి, ఒక్క పావు డ్రాప్ అంతే, జస్ట్ అంటుకున్నట్టు, ఎక్కువ పెట్టకూడదు అక్కడ కూడా. అది మొత్తం ఎక్కడ డస్ట్ లేకుండా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకోవడమే. ఇంకా పెట్టుకోవడం అయితే అంతే. ఇంకా బాబిన్ ఫిట్ చేసేసిన తర్వాత అప్పుడే అయిపోలేదండి మనది, మెయిన్ కటర్ క్లీనింగ్ కూడా ఉంది. చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మొత్తం pin to pin, point to point చెప్తున్నానండి నేను, ఎక్కడ మిస్ అవ్వద్దు. మొత్తం అంటే నేను చేసేదైతే ఇలాగే చేసుకుంటానండి. మంత్లీ వన్స్ నేను ప్రాపర్ క్లీనింగ్ అనేది చేస్తాను, అది వన్ బై వన్ అలాగే చేసుకుంటాను. ఇప్పుడు మిషను ఒకసారి స్టార్ట్ చేద్దాం. ఇందాక లైటింగ్ లేదు కదండి, అందువల్ల కొద్దిగా నాకు అటు కార్నర్స్వి కనిపించలేదు. ఆ స్టీల్ దాని మీద కొద్దిగా డస్ట్ ఉంది, అది కూడా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు బాబిన్ పెట్టేసి ఒకసారి మనం మిషన్ అయితే ఆన్ చేద్దాం. ఆన్ చేసిన తర్వాత మీకు కటర్ క్లీనింగ్ అనేది కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి థ్రెడ్స్ కట్ చేస్తుంది కదా, కట్ చేసినప్పుడు కొన్ని పోగులు ఇరుక్కుని దాంట్లో కూడా వెళ్ళిపోతాయి. అలా వెళ్ళినప్పుడు మనం ఏంటంటే 1 మంత్కి ఒకసారైనా మనం కటర్ కూడా మిషన్తో పాటు క్లీన్ చేసేసుకుంటే మనకి అక్కడ డిస్టర్బెన్స్ ఎక్కువ కనిపించదు. పెన్ డ్రైవ్ అవన్నీ తీసేసాం కదండి. సో పెట్టిన తర్వాత మనం ఒకసారి కటర్ అనేది కూడా ఎలాగ అనేది చూపిస్తాను. ఇదైతే చాలామంది మిషన్ క్లీనింగ్ ఎలాగా అనేది చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ అండి, చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది. సో ఇప్పుడైతే అప్లోడ్ చేసేస్తాను. ఇంకా ఫ్లవర్ అయితే స్టార్ట్ చేసాం కదండి. చూడండి, ఒకసారి స్టార్ట్ అనేది చేయాలండి. స్టార్ట్ చేసిన తర్వాత అది మూవ్ అవ్వదు కదా ఎట్లయినా. తర్వాత మళ్ళీ కటింగ్ ఆప్షన్ ఉంది కదా, అది చూడండి. కటర్ బయటకు వచ్చినప్పుడు జస్ట్ మరి డీప్గా పెట్టద్దండి బ్రష్ అనేది, చూడండి, బయటకు వచ్చినప్పుడు జస్ట్ అక్కడ మనం అలా టచ్ చేస్తే అక్కడ ఉన్న డస్ట్ మనకు బయటకు వచ్చేస్తుంది. అలా ఒక 3-4 టైమ్స్ మనం అలా కట్ చేసుకునే ఆప్షన్ని సెలెక్షన్ చేసుకున్నామంటే కటర్ కూడా మనకి క్లీన్ అయిపోతుంది. ఎప్పుడైతే మనకి మిషన్ అంతా క్లీన్గా ఉందో అప్పుడు మనకి వర్క్ కూడా నీట్గా చేసేస్తుందండి. చూడండి, తొందరగా వెళ్ళిపోతుంది. గమ్మున ఫింగర్స్ అట్లా ఏం పెట్టకండి, ఫింగర్ కట్ అయిపోతుంది, అది షార్ప్ ఉంటుంది బాగాను. ఓన్లీ బ్రష్ మాత్రమే పెట్టండి. క్లాత్తో క్లీన్ చేయడం అలాంటివి కూడా చేయొద్దు కటర్ దగ్గర. తర్వాత మనం బిగించేసిన తర్వాత ఇలాగ ఒక ఫ్రెష్ క్లాత్ తీసుకొని డబుల్ ఫోల్డ్ వేసి ఆ మధ్యలో నేను చూపిస్తున్నాను కదండి, అలా వేసి కిందకి మాత్రం లాగద్దు, పైకి మాత్రమే లాగాలి. చూడండి, ఒక 2-3 టైమ్స్ అలా కిందకి పైకి అని, కిందకి లాగద్దు, పైకి లాగేయండి. చూడండి ఆ మధ్యలో ఎంత డస్ట్ ఉందో. అవన్నీ డస్ట్ కూడా కాదండి, థ్రెడ్స్ పోగులు ఉంటాయి కదా, అవి మనకు అక్కడ ఇరుక్కున్నవి వస్తాయి. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. అలా మధ్యలోని రెండింటికి మధ్యలో ఉన్నది దాంట్లో పెట్టి పైకి లాగాలి, కిందకి లాగద్దు. కిందకి లాగితే మనకి అక్కడది కిందకి సాగిపోయినట్టు అయిపోతుంది. మనం థ్రెడ్ పైనుంచే కదా పెడతాము, అందువల్ల పైకే లాగాలి, కిందకి లాక్కండి. ఆ తర్వాత ఇంకా మనం బాబిన్ అన్ని పెట్టేసుకున్నాక ఒకసారి మనం మిషన్ని మూవ్ చేద్దాం. ఎందుకంటే మనం ఆయిలింగ్ చేసేసిన తర్వాత వెంటనే మిషన్ అలా వదిలేయకూడదండి. వదిలేయకుండా ఒకసారి జస్ట్ ఒక 2 మినిట్స్ అయినా అలా మూవ్ చేసిన తర్వాత మనం క్లోజ్ చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల మనకి మూమెంట్ అనేది బాగుంటుంది, మిషన్ మూమెంట్ అనేది. ఆయిల్ అప్పుడే వేస్తాం కదా, కొంచెం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అంతాను, బాగుంటుంది. చూడండి, నా వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మీకు ఏ డౌట్స్ ఉన్నాయి అన్నవి నాకు కామెంట్ బాక్స్లో చెప్తే మళ్ళీ ఆ వీడియో మీకు పెడతానండి. చూడండి, ఒకసారి స్టార్ట్ చేసి మనం ఫ్రేమ్ అవి ఏమి పెట్టనక్కర్లేదండి, జస్ట్ ఒక పేపర్ పెడితే సరిపోతుంది. స్టిచ్చింగ్ అనేది నీట్గా స్మూత్గా ముందుకు వెళ్ళిపోతుందా లేదా అంతవరకేనండి. చూడండి ఎంత నీట్గా స్మూత్గా వెళ్ళిపోతుందో. అంతేనండి, మంత్లీ క్లీనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది మిషన్కి. Thanks for watching అండి. Thank you.